Hi friends, welcome back to Telangana ammayi Vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను నాగుల పంచమి రోజు పుట్ట దగ్గరికి గోధుమ పిండితోని కుడుములు, చప్పడపప్పు తీసుకెళ్తామండి. ముందు రోజు ఉపవాసం ఉన్న రోజు జొన్నలతోని జొన్న పేలాలు, జొన్న పేలాల పిండి ప్రిపేర్ చేస్తారు. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, తప్పకుండా ఓసారి చూడండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ముందుగా మనం ఒక కప్పు నిండుగా గోధుమ పిండిని తీసుకొని జల్లెడ చేసుకోవాలి. ఇలా జల్లెడిచ్చిన తర్వాత కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఓసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనం పిండిని చపాతీ పిండి కంటే కాస్త గట్టిగా ఉండేలాగా తడుపుకోవాలండి. గట్టిగా తడుపుకుంటేనే మనకి కుడుములు చేయడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా నూనెను వేసుకోవాలి. నూనెను వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు గట్టిగా ఒత్తుకోవాలండి పిండిని. ఇలా ఎంతసేపు ఒత్తుకుంటే పిండిని మనకు అంత సాఫ్ట్గా అయ్యి చాలా మంచిగా వస్తాయి అన్నమాట కుడుములు చేయడానికి. ఇలా ఒత్తుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఈలోపు చప్పడపప్పుని తయారు చేసుకుందాము. అందుకోసమని కుక్కర్లోకి 1 కప్పు నిండుగా కందిపప్పును వేసుకొని శుభ్రంగా కడగాలి 2-3 సార్లు. ఆ తర్వాత 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసి ఓసారి కలిపేసి ఇందులోకే 1 టీ స్పూన్ నూనెని వేసుకోవాలి. వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి 3 నుంచి 4 విజిల్లు మీడియం ఫ్లేమ్లో వచ్చేలాగా ఉడికించుకోవాలండి పప్పుని. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల పప్పు మెత్తగా ఉడికిపోతుంది. మనకి ఇంకా పప్పు గుత్తితోని రుబ్బాల్సిన పనే ఉండదండి. ఒకవేళ ఇష్టం ఉంటే ఇప్పటికైనా పప్పు గుత్తితోని రుబ్బుకోవచ్చు. విజిల్ అంతా పోయిన తర్వాత చూడండి మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసి ఓసారి అంతా కలిపేసి చప్పడపప్పుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న గోధుమ పిండి మంచిగా నానిందండి. ఒక 15 నుంచి 20 నిమిషాలు అయింది కదా. ఇప్పుడు ఇంకా మనం కుడుముల్ని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసమని చేతికి కొద్దిగా నూనెని అప్లై చేసుకొని పిండి ముద్దని ఒక 2-3 నిమిషాల పాటు గట్టిగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనకు కుడుములు ఏ సైజులో కావాలో అంత పిండి ముద్దని తీసుకొని రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత గోధుమ పిండి పొడి పిండిలో ఓసారి అంతా పిండి ముద్దని అద్దుకున్న తర్వాత ఇంకా బెల్లెనగతోని మనకి కావాల్సిన సైజులో ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇలానే ఫోల్డ్ చేయొచ్చండి ట్రయాంగిల్ లాగా. లేదు రౌండ్గా కావాలి అనుకుంటే ఏదైనా గిన్నెని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసి ఎక్స్ట్రా ఉన్న పిండిని అంతా తీసేసి ఇప్పుడు కొద్దిగా పొడి పిండిని కొద్దిగా నూనెని అప్లై చేయాలి. ఇలా చేయడం వల్ల కుడుములు లోపల వరకు ఉడికినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా హాఫ్గా ఫోల్డ్ చేయాలండి ఇప్పుడు. ఆ తర్వాత మళ్ళీ హాఫ్గా ఫోల్డ్ చేసేసి కొద్దిగా పొడి పిండిని వేసుకోవాలి పైన.
పొడిపిండిని వేసుకొని ఇవి నాలుగు విడిపోకుండా ఉండడానికని బెల్లెంగతోని ఒక్కసారి రుద్దుకోవాలండి. మరి ఎక్కువ వజన్ వేయొద్దు, మొత్తం అంటుకునేలాగా కాకుండా కొద్దిగా ఇలా లైట్గా చేసుకొని ఇంకా పక్కన పెట్టుకుందాము కుడుముల్ని. ఇలానే మిగతా కుడుములన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా పొడిపిండిని వేసుకోవాలండి, లేదంటే ఒకదానికొకటి అంటుకుంటాయి. ఇప్పుడు ఇంకా ఈ కుడుముల్ని ఇలా కడాయిలో నీళ్లు పెట్టుకొని నీళ్లు మరుగుతున్నప్పుడు ఉడికించుకుంటారు. ఇదొక పద్ధతి. స్టీమ్లో కూడా చేసుకోవచ్చండి. స్టీమర్ ఒకవేళ లేకపోతే ఇలా అయినా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా చేసుకున్న చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగానే కడాయిలో ఇలా నీళ్లు పెట్టుకొని నీళ్లు మరిగినప్పుడు 1 టేబుల్ స్పూన్ నూనెని వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుడుముల్ని వేసుకొని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇవి ఉడికినాయని ఎలా తెలుస్తుంది అంటే మనం వేసినప్పుడు కిందకుంటాయండి. ఉడికిన తర్వాత ఇలా పైన తేలుతూ ఉంటాయన్నమాట. కలర్ కూడా కాస్త చేంజ్ అవుతుంది. అప్పుడు ఇంకా మనం జల్లెడ లాంటిది ఒక బౌల్ ఉంటుంది కదా, అలాంటి దాంట్లో తీసుకోవాలి. నీళ్ళు ఏమైనా ఉన్నా కూడా మనకి వాటర్ అంతా పోతాయి అన్నమాట. అందుకని ఇలా తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకా మనం కుడుముల్ని స్టీమ్ ఎలా చేసుకుందామో చూసేద్దాము. అందుకోసమని స్టీమ్ గిన్నెని పెట్టేసుకొని వాటర్ని వేసుకొని పైన గిన్నెకి కొద్దిగా నూనెని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇంకా కుడుముల్ని పెట్టుకోవాలి. ఈ ప్లేట్ నిండుగా కుడుముల్ని పెట్టుకున్న తర్వాత కొద్దిగా పైన నుండి ఇష్టం ఉంటే నూనెని రాసుకోవచ్చు, లేదు అన్నా పర్వాలేదు. ఇలా నూనెని అప్లై చేసుకొని మూత పెట్టేసి ఈ స్టీమ్లో కూడా ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలా అయితేనే మనకి చక్కగా ఉడికి టేస్టీగా ఉంటాయి కుడుములు. కుడుముల్ని ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో మాత్రం ఉడికించుకోవద్దండి. మీడియం ఫ్లేమ్లో ఉడికితేనే లోపలి వరకు కుక్ అయి మనకి తినేటప్పుడు చాలా బాగుంటాయి, పిండి పిండిగా లేకుండా టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్ కుడుములు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇంకా చప్పడిపప్పును చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు చక్కెరని వేసుకొని 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని టేస్టీగా ఇప్పుడు ఈ కుడుములతోనే తింటే సూపర్గా ఉంటుందండి. ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీరు ట్రై చేయండి. పంచమి రోజు మీరేం నైవేద్యంగా పెడతారో నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.